హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మినప వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఇంట్లో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి చాలా హెల్దీ అండి. మనం ఎందుకంటే మినపప్పుతో చేస్తాం కదా, వీటికి పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము మినపప్పుని నానబెట్టుకోవాలండి. ఒక త్రీ అవర్స్ నానితే సరిపోతుందండి. నేను ఇక్కడ పట్టుపప్పు అనేది తీసుకున్నాను. సో ఇలాగా వాటర్ అంతా తీసేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత ఒక చిన్న ముక్క అల్లం వేస్తున్నాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము మిక్సీ వేసుకోవాలండి. మరి మెత్తని ఫైన్ పేస్ట్ లాగా కాకుండా ఇలా బరగ్గా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా తీసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇది కొద్దిగా బరక బరకగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత ఇక్కడ చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, తర్వాత కరివేపాకు, కొత్తిమీర అనేది యాడ్ చేశాను. తర్వాత ఒక స్పూను జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇక్కడ. సో కొద్దిగా కాస్త కొద్దిగా ఎక్కువగా వేసుకున్నా కానీ బాగా ఉంటుంది. మనకు జీలకర్ర అరుగుదల కదా, సో ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మనం ఇలా మెదుపుతూ కలుపుకోవాలండి. ఆనియన్స్ అప్పుడైతే బాగా కలిసిపోతాయి. మనకు సాల్ట్ అనేది మొత్తంకి పట్టుకుంటుంది. ఒకసారి మిశ్రమం మొత్తం అంతా కలిపిన తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సాల్ట్ అనేది సరిపోయింది. సో ఇలా బరగ్గా మనం కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేయడానికి వస్తుందా లేదా చూసుకోవాలి. సో ఇలాగా ఒక నిమ్మకాయ సైజు అనేది ఉండలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలాగ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మీరు వెంటనే గారెలు వేయాలనుకుంటే కొద్దిగా సోడా ఉప్పు అనేది ఒక చిటికెడు యాడ్ చేసుకొని డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఒక half an hour half an hour తర్వాత తీస్తున్నాను. సో ఇలాగా మొత్తం అంతా కలుపుకొని పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వేసేసుకోవాలి. అప్పుడైతే ఆయిల్ అనేది తక్కువ అబ్జర్వ్ చేస్తాయి.
సో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న సైజుగా నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా తీసుకొని వీటిని మనకు ఇప్పుడు పేపర్ బ్యాగ్స్ వస్తున్నాయి కదండి, వాటిపైన ఒత్తుకుంటే మనకి ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉన్నా కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక చిన్న టిప్ అండి, ఇక్కడ మనము ఈ మినపగారెలు వేసేటప్పుడు చేతికి కొద్దిగా వాటర్ అనుకుంటే మనకు అతుక్కోకుండా చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. సో కొద్ది కొద్దిగా వాటర్ అనేది మనం చేతికి తీసుకొని బాగా ఒత్తుకోవాలి. మనకు కావాల్సిన సైజులో మందంగా ఒత్తుకు పతలాగా ఒత్తుకుంటే బాగా లోపల దాకా బాగా కాలి వస్తాయండి. సో మధ్యగా ఒక చిన్న ఘాటు అనేది పెట్టుకోవాలి. సో మొత్తం పిండినంతా ఇలాగే మనం చిన్న చిన్నగా చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలాగ మధ్యలో చిన్న హోల్ అనేది పెడితే మనకు లోపల అంతా క్రిస్పీగా కాలుతుందండి. సో ఇలాగ గారెలకు ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం తీసుకొని మనం హాట్ ఆయిల్లో వేసుకోవాలి. సో ఎప్పుడైతే ఇలాగ మనకు పైకి వచ్చేస్తుందో ఆయిల్ అనేది పర్ఫెక్ట్ హీట్లో ఉన్నట్టు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న గారెలన్నీ వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లోకి వేసుకోవాలి. వేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత మీడియం టు హైలో పెట్టేసుకొని గరిట పెట్టుకొని కలుపుకోవాలి. కొద్దిగా చేతికి వాటర్ యాడ్ చేసుకుంటే మనకు అతుక్కోవండి చేతికి, డైరెక్ట్గా ఆయిల్లో మనం వేసేసుకోవచ్చు. సో టూ మినిట్స్ తర్వాత మనం గరిట పెట్టి కలుపుకోవాలి, అంతవరకు అయితే కలపకూడదు. ఇప్పుడు మనకు గారెలు అనేటివి పైకి వచ్చేసాయి కదా. సో ఇలాగా అతుక్కున్నవి మనం సపరేట్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగడానికైతే పెద్ద టైం అయితే ఏం పట్టదండి, ఎందుకంటే మనం మందంగా కాకుండా పతలాగా ఒత్తుకున్నాం కదా. సో ఇలాగా ఫ్లిప్ చేసుకోవాలి నెమ్మదిగా. తినడానికి చాలా బాగుంటాయండి. మనం మధ్య మధ్యలో చిల్లీస్ ఆనియన్స్ యాడ్ చేసాం కదా, కొద్దిగా ఆనియన్స్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. చిన్నగా చాప్ చేసుకొని చాలా బాగా వస్తాయి. కొంచెం పెద్దగా చాప్ చేసుకున్నాం అనుకోండి మనకి ఇలా షేప్ అనేది కరెక్ట్గా రౌండ్గా రాదు. సో ఇలాగా అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. సో వీటిని మనం తీసి ఒక టిష్యూ పేపర్ పైన వేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటాయి. చూస్తున్నారుగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి. మధ్య మధ్యలో పలుకు పలుకుగా మనం మిక్సీ వేసినందుకు మినపప్పు అనేది మధ్య మధ్యలో అలాగే ఉంటుంది. తినేటప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
చాలా హెల్తీగా మనం ఈవినింగ్ స్నాక్ టైంకి చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు అంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ పిండి జారుడు కన్సిస్టెన్సీలో వస్తే ఒక టూ స్పూన్స్ అనేది బియ్యపిండి యాడ్ చేయండి, చాలా బాగా వస్తుంది. కొంచెం క్రిస్పీగా వస్తాయి బియ్యపిండి యాడ్ చేస్తే. నేను ఇక్కడైతే ఏం యాడ్ చేయలేదండి, డైరెక్ట్గా చేసేసాను. సో రిమైనింగ్ పిండిని కూడా ఇలాగే గారెల్లాగా చేసుకుని వాటిని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. చూస్తున్నారుగా, చాలా ఈజీగా సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది. స్నాక్ ఐటెం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. దీనికి నేను పల్లీ చట్నీ కాంబినేషన్ అనేది చేశాను. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, సూపర్గా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్లో పెట్టండి. Thank you thank you for watching.